డాక్టర్ గారు, సెక్స్ లో పాల్గొన్న ప్రతిసారి నాకు పొత్తి కడుపులో నొప్పి వస్తోంది. దాంతో ఎంత కోరికతో సెక్స్ లో పాల్గొన్నప్పటికీ నొప్పి భరించలేక భర్తని తోసేయాల్సి వస్తోంది. ఎందుకని నాకు ఇటువంటి బాధలు కలుగుతున్నాయి? నాకు తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
అంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అంటామండి. కొంతమందికి గర్భాశయం పుండుగా మారి ఉండొచ్చు, గర్భాశయం పక్కన ట్యూబులు పుండుగా మారి ఉండొచ్చు, లేదా ఓవరి పుండుగా మారి ఉండొచ్చు, అక్కడే చీము చేరి ఉండొచ్చు, ఇన్ఫెక్షన్ సమ్ ఇన్ఫెక్షన్ వచ్చి ఉండొచ్చు, ఆ ఇన్ఫెక్షన్ రాదు. అలాగే ఎండోమెట్రియోసిస్ అంటాం. గర్భాశయం లోపల ఎండోమెట్రియం ఉంటుంది, అది కూడా వ్యాధిగ్రస్తం అవుతుంది. అలాంటి అది కూడా ఎండోమెట్రియం కూడా వ్యాధిగ్రస్తం అయినట్టయితే, ఎండోమెట్రియోసిస్ ఉన్నట్టయితే అప్పుడు కూడా నొప్పి రావచ్చు. అంచేత అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే ఏముంది అని స్పష్టంగా తెలుస్తుంది. దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ చేస్తే చాలా వరకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. అంటే డాక్టర్ చూపించి పరీక్షించుకునే కాకుండా అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేయించి చూడ చూస్తే రూట్ కాజ్ తెలుస్తుంది. ఆ ప్రకారం యాంటీబయాటిక్ మందులు వాడితే దాన్ని నార్మల్ అయిపోతారు.